నా ప్రేమైన సహోదరులారా, ఇవాల్టి వీడియోలో మీకు ఒక చిన్న దుఆ చెప్తానండి. ఈ దుఆ మీరు చదివి మీ యొక్క సమస్యను, మీ యొక్క ప్రాబ్లమ్స్ను దూరం చేసుకోవచ్చు. సరేనా? చాలా పవర్ఫుల్ దుఆ ఇది. ఎందుకంటే ఈ దుఆను హజరత్ yunus alaihisalam వారు, అతను ప్రవక్త హజరత్ yunus alaihisalam వారు చాప యొక్క కడుపులో ఉండి ఈ దుఆ చదవడం జరిగింది. ఈ దుఆను చదివారు అతను. హజరత్ yunus alaihisalam వారు చాప అతనిని మింగడం జరిగింది. సముద్రంలో చాప యొక్క నోట్లో పోయారు అతను. చాప అతనిని మింగడం జరిగింది. అప్పుడు ఆ యొక్క చాప యొక్క కడుపులో ఉండి ఈ దువాతోటి అల్లాహ్ తాలాతోటి వేడుకున్నారు. సరేనా? అలాంటప్పుడు మనం కూడా మనకు ఎంత పెద్ద సమస్య వచ్చినా సరే, మనం అంత పెద్ద సమస్య అయితే మనకు రాదు కదా. చాప యొక్క కడుపులో ఉండి ఈ దువా చదవడం జరిగింది. మనమైతే అంత పెద్ద సమస్య రాదు. కాబట్టి మనకు ఎన్ని సమస్యలు వచ్చినా సరే, చిన్న పెద్ద ఏది సమస్య వచ్చినా సరే ఈ దువాను చదవండి. చదివి మీ యొక్క ప్రాబ్లమ్స్ని దూరం చేసుకోండి. అల్లాహ్ తాలాతోటి వేడుకోండి. అల్లాహ్ తాలా మీ యొక్క సమస్యను దూరం చేస్తాడు. సరేనా? ఈ యొక్క దువా ప్రతి ఒక్కరికి యాద అయ్యే ఉంటుంది. సరేనా? ఇది మీకు ప్రతి ఒక్కరికి గుర్తు అయ్యే ఉంటుంది. ఇదేంటిది అంటే లా ఇలాహ ఇల్లా అంత సుబ్హానక ఇన్నీ కుంతు మినజ్జాలిమీన్. సరేనా? ఈ యొక్క ఆయతను మీరు ఎక్కువగా చదవండి. చదివి అల్లాహ్ తాలాతోటి మీ యొక్క ప్రాబ్లమ్స్ని దూరం చేయని అల్లాహ్ తాలాతోటి వేడుకోండి. సరేనా? అల్లాహ్ తాలా మీ యొక్క ఎంత పెద్ద సమస్య వచ్చినా సరే ఆ యొక్క సమస్యను దూరం చేస్తాడు. అల్లాహ్ మీద విశ్వాసం పెట్టండి, అల్లాహ్ మీద నమ్మకం పెట్టండి. అల్లాహ్ తబారక తాలా మీ యొక్క ప్రాబ్లమ్స్ని దూరం చేస్తాడు. సరేనా? ఈ వీడియో వేరే వారికి కూడా షేర్ చేయండి. అస్సలాము అలైకుం వరహ్మతుల్లాహి వబరకాతుహు.